Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సరే, ఇప్పుడు ఈ కేసులో లావణ్య జైలుకి వెళ్ళే అవకాశం ఉందా? రాజ్ తరుణ్ కేసులో లావణ్య వెళ్ళకపోవచ్చేమో, కానీ డ్రగ్స్ కేసు, పాత డ్రగ్స్ కేసుని మళ్ళీ తీస్తే లావణ్య వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎందుకంటే నిన్న ప్రీతి అనే అమ్మాయి వచ్చి నాకు బలవంతంగా డ్రగ్స్ ఇచ్చింది అని చెప్పింది.
అవును.
ఇక్కడ లావణ్య టంగ్ స్లిప్ అయింది. నేను ఇవ్వకముందు నుంచే ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉంది అని. అంటే మధ్యలో నువ్వు ఇచ్చావు కదా, ఆమెకు ఉందా లేదా తర్వాత సంగతి, ఇచ్చావన్న విషయం నువ్వు ఒప్పుకున్నావు, లైవ్లో ఉంది ఆ మాట.
అవును. నువ్వు ఇచ్చావు కదా,
సో అప్పుడు ఏ బెయిల్ మీద అయితే నువ్వు బయటకు వచ్చావు, నాకేం తెలియదు నాకేం తెలియదు అని, ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది, అవును నేను ఇచ్చాను అని నీ నోటితో నువ్వే చెప్పావు. ఆ కేసుని మళ్ళీ ఓపెన్ చేస్తే ఈమె లోపలికి వెళ్ళొద్ది, సాక్ష్యం ఉంది, శిక్ష పడే అవకాశం కూడా ఉంది. దానికి ఎన్నేళ్ళు శిక్ష ఉంటుందో, ఎంత జరిమానా ఉంటుందో వాళ్ళకి తెలుసు. నెక్స్ట్ ఆ తర్వాత అరియానా గ్లోరీ అనే ఒక అమ్మాయి మీద ఫస్ట్ నువ్వేం చేసావు, ఎలిగేషన్ చేసావు. నెంబర్ 1, ఆ పిల్లతో మావాడు తిరుగుతున్నాడు అని. తర్వాత నిన్నేం చెప్పావు, ఆ పిల్లని కూడా ప్రెగ్నెంట్ చేశాడు అని. ఇప్పుడు అదే అరియానా గ్లోరీ వచ్చి, నేను సిటీలో లేనప్పుడు, నేను ఇండియాలో లేనండి, నేను బయట ఉన్నప్పుడు ఒక అమ్మాయి నాకు ఒక రంకు భాగవతాన్ని అంటగట్టింది, అందరికీ చెప్పింది లైవ్లో, అలా నా పరువు పోయింది. నెక్స్ట్ నాకు పలానోడితో కడుపు వచ్చిందని కూడా చెప్పింది. దీనివల్ల నా కెరీర్ నాశనమైంది, నాకు సమాజంలో నా డిఫేమ్ అయ్యాను, రెప్యుటేషన్ కూడా డ్యామేజ్ అయింది.
రెప్యుటేషన్.
ఆమె నుంచి నాకు ఆన్సర్ కావాలని ఈమె గట్టిగా అడిగితే ఆమె జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
దానికి అటాచ్మెంట్గా, అదే కేసుకి అటాచ్మెంట్గా మాల్వి మల్హోత్రా కేసుని కూడా దీనికి అటాచ్ చేస్తే ఈమె జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. నెక్స్ట్ అలాగే రాజ్ తరుణ్ వాళ్ళ మమ్మీ డాడీ బసవరాజు అండ్ రాజలక్ష్మి గారు కాకతీయ హిల్స్లో ఉంటే ఇంటికి వెళ్ళి రచ్చ రచ్చ చేసింది. వాళ్ళు కూడా ఈమెను ఏమీ అనలేక కనీసం ముట్టను కూడా ముట్టకుండా సైలెంట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం కేసు పెట్టారు. అది కూడా ఇన్ కేసు కోర్టు కావాలి మెటీరియల్ ఎవిడెన్స్ కదా.
అవును.
మా ఇంటికి వచ్చిందా, ఇదిగోండి సీసీటీవీ ఫుటేజ్.
CCTV footage.
రచ్చ రచ్చ చేసిందా, ఇదిగోండి సీసీటీవీ ఫుటేజ్.
CCTV footage.
మీరేమైనా అన్నారు, మేమేమనలేదండి, కావాలంటే చూడండి. That's all.
Material evidence.
దానిలో కూడా ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ అని లావణ్య దగ్గరే ఉంది అని ఆమె ఫీల్ అవుతుంది.
అవును.
ఆమె చేసుకున్నదే అందరి దగ్గర ఉంది. నెక్స్ట్ లైవ్లో ఒక డిబేట్కి వచ్చావు నువ్వు, ఖచ్చితంగా డిబేట్ అంటే ఏంటి, నీకు పడనోడే ఉంటాడు అవతల, అందుకే కదా డిబేట్కి వెళ్తావు.
ఆబ్వియస్లీ. అవును.
ఇద్దరు కూర్చుంటే డిబేట్ అవ్వదు, డిస్కషన్ అవుతుంది.
డిస్కషన్ అయింది.
డిబేట్కి వెళ్ళావు నువ్వు చక్కగా. వెళ్ళిన తర్వాత ఏంటి, నీకు ఖచ్చితంగా తెలుసు పలానోడు వస్తున్నాడు, ఎప్పటి నుంచో నా మీద ఎలిగేషన్ చేస్తున్నాడు, నువ్వు నిరూపించుకోవాలి వాడు చెప్పేదంతా అబద్ధం అని. నువ్వు ఎవరితో మాట్లాడాలి, నీకు వాడికి కామన్గా ఒక హోస్ట్ ఉంటాడు, గౌరవంగా ఆ హోస్ట్కి నీ బాధలన్నీ చెప్పుకోవాలి, ఆయన కూడా చెప్పుకుంటాడు. అయితే నేను ఖండిస్తున్నాను లేదా నేను ఏకీభవిస్తున్నాను అని చెప్పుకోవాలి. అలా కాకుండా ఏం చేసావు, పట్టుమని చెప్పుపట్టు ఒకటి పీకావు, అందరూ చూశారు దాన్ని. సో దానికైనా కూడా నీకు సమాజంలో ఒక శిక్ష పడాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ లైవ్లో ఒక ఆడది ఒక మగాడిని చెప్పుతో కొడితే ఏ మహిళా సంఘాలు కూడా నోరు తిప్పట్ల.
ఎవరూ కూడా. ఇప్పుడు అదే లైవ్లో శేఖర్ బాషా కనుక లావణ్యని కొట్టుంటే వీళ్ళు ఊరుకునే వాళ్ళ?
కాదు, ఊరుకునే వాళ్ళు అసలు కాదు.
Then అంతే కదా.
అవును.
అంటే పైగా మహిళకో న్యాయం వీడికో న్యాయం అన్నట్టు ఉంటుంది. సో శేఖర్ బాషా ఇప్పుడు అందరూ అంటారు లైవ్లో కొట్టించుకున్నావు, ఆమెతో ఇది చేసావు అది చేసావు, అసలు నీకు సంబంధమే లేని ఇష్యూ నువ్వు ఎందుకు వచ్చావురా బాబు ఇందులోకి అంటే, నేను ఒక మేల్ యాక్టివిస్ట్గా వచ్చాను. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది. అమ్మాయిని కొడితే మహిళా సంఘాలు అందరూ ఎగబడుతున్నాయి, అదే ఒక అబ్బాయిని కొడితే ఎవడు అడగట్లేదు, పైగా వాడినే అంటారు రేపే దాంతో చెప్పుతో కొట్టించుకున్నాడు రా అని చెప్పేసి అంటాడు.
అవును.
అలా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పరువే పోతుంది. వాళ్ళ తరఫున కూడా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను వాయిస్ రేస్ చేద్దామని వచ్చాను అని చెప్పేసి తను అన్నాడు. ఇప్పుడు సో కాల్డ్ అడ్వకేట్ గురించి మాట్లాడుకుందాం. ఈ అడ్వకేట్ చదివిస్తే ఉన్నమతి పోయిందనేది ఉచ్చం నీచం మానం మర్యాద సిగ్గు లజ్జ అన్నీ గాలికి వదిలేసి బతుకుతున్న ఒక జీవోత్సవం లాంటి జీవి. సింపుల్గా చెప్పాలంటే సిగ్గు లేదా వీడికి? నిజంగా మాట్లాడాలంటే ఒక అడ్వకేట్, ఇప్పుడు మనం ఒక అడ్వకేట్ని ప్రొజెక్ట్ చేయాలి అన్నా కూడా సినిమాటిక్గా కూడా ఒక పోలీస్ని చూపించాలంటే వెనకాల నెహ్రూ బొమ్మ, గాంధీ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ, ఓ గ్లోబు పెడతాం.
అవును.
అడ్వకేట్ని ఎలా చూపిస్తావు? ఓ 100 బుక్కులు వేస్తావు, పుస్తకం ఇంత ఇంత లావు లావు పుస్తకాలు వేస్తావు. అంటే వాడు ఎంత చదువు ఉంటాడు, ఎన్ని కేసులు తెలిసి ఉండాలి, ఎంత చదువు అంటే చదివాడు, ఉన్నత విద్య చదివినటువంటి మనిషిలా ప్రొజెక్ట్ చేస్తాం. అలాంటి విద్య చదివిన గాడిదలు ఎవడని ఇలాగే ఉంటాడా? వీడు మనిషా గాడిద? అసలు అద్దంలో రోజు మొహం చూసుకుంటాడా? ఎలా పుడుతున్నాడు? మంచినీళ్ళే తాగుతాడా కూడా అర్థం కావట్లా. వీడు లైవ్లో కూర్చొని వీడికి సంబంధం లేని ఇష్యూలో లుచ్చాగాడు గిచ్చాగాడు అని మాట్లాడుతున్నాడు.
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఈ వీడేం చేయమన్నాడంటే నిన్న ఈ శేఖర్ బాషా అనేవాడు బైసెక్షువల్ అన్నాడు. వీడికి ఎందుకు? వీడితో ఏమన్నా పడుకున్నాడా Shekhar Basha? Seriously I want to ask, వీడితో ఏమన్నా పడుకున్నాడా లేకపోతే శేఖర్ బాషాని వీడేమన్నా గోకాడా? నీకెలా తెలుసు వాడు బైసెక్షువల్ అని? How dare you to say? మరి నువ్వెవాడివి వాడు బైసెక్షువల్ అయితే? వాడిని చూసినాడు నిన్నేమంటారు మరి? వాడు బైసెక్షువల్ నీకే తెలిసింది అంటే నువ్వు వాడి దగ్గరికి వెళ్ళావు, నిన్నేమంటారు? నిన్ను కూడా గే అంటారు అంతే కదా. Then సిగ్గు లేకుండా వాగుతున్నాడు వీడు.
అవును.
వీడికి ఎవడు టీవీలోకి తీసుకొచ్చాడో తెలియదు, వీడికి ఎవడు లా చెప్పాడో తెలియదు, ఎక్కడ చదువుకున్నాడో తెలియదు, అన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నాడు. అడ్రస్ లేని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వీడే విడాకులు ఇప్పిస్తాడు, వీడే డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న వాళ్ళందరినీ వీడే తీసుకొస్తాడు బయటికి. వీడికి వాళ్ళకి ఏమో సంబంధాలు ఉన్నాయో నాకు తెలియదు, ఇంకా అసలు వీళ్ళే సప్లై చేస్తాడేమో వాళ్ళకి, వాళ్ళు ఇరుక్కున్నప్పుడల్లా బయటికి తీసుకురావడానికి. ముందు వీని నాలుగు దంతే వీళ్ళంతా సెట్ అవుతారు, ఇలాంటి వాళ్ళు బయటికి రారు first of all. And next ఇక లావణ్య గురించి మాట్లాడుకుంటే ఈమె 100% మానసిక వ్యాధితోనే బాధపడుతుంది కాబట్టి సైకిక్ అయిపోతుంది, డ్రగ్స్ తీసుకొని తీసుకొని ఒకలాగా తయారైంది. ఇంకొకటి ఏంటి, తనే లైవ్గా లైవ్ రికార్డింగ్లో ఒక అమ్మాయికి తను డ్రగ్స్ ఇచ్చినట్టుగా ఒప్పుకుంది. ఇమీడియట్గా తను తీసుకెళ్లి లోపలేసి రిహాబ్కి పంపించి తమని సెట్ చేసి సమాజంకి వదలాల్సిన బాధ్యత ఉంది. వీడిని కూడా లోపలికి వెళ్ళి బాగా తోమి నీట్గా మళ్ళీ సమాజం మీద పడేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఓవరాల్గా జరిగేది.
సో ఓవరాల్ గా ఇప్పుడు ఏదైతే లాయర్ గురించి వచ్చిందో దిలీప్ సుంకర గారు,
ఆ దరిద్రుడి గురించి మాట్లాడడం కూడా వేస్ట్, వాడి పేరు కూడా తీకు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.